హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూలై 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ల పంపిణీతో పాటు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారందరికీ సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే వాలంటీర్లకు 10,000 రూపాయల శాలరీతో పాటు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది జూలై 1వ తేదీన ఏ విధంగా పంపిణీ చేస్తారో, అలాగే దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, అలాగే ఆ రోజున మీకు పెన్షన్ల పంపిణీ చేసే రోజున ఎటువంటి కార్డులు అనేది మీ దగ్గర ఉండాల్సి ఉంటుంది, అలాగే తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్లను ఈ మధ్య కాలంలో ఎవరైతే పెన్షన్లు పొందినా పెన్షన్ అనేది తీసుకోకపోయినా గత కొంతకాలంగా పెన్షన్లకు సంబంధించిన పేమెంట్ అనేది తీసుకున్న వారికి సంబంధించితో పాటు ప్రస్తుతం పెన్షన్లు తీసుకున్న వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఎవరైతే చాలా మంది అనర్హులు ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించిన వెరిఫికేషన్ కూడా ప్రారంభించబోతున్నట్లు ఈ నెల 20వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించిన సంబంధిత అధికారులు వచ్చి వెరిఫికేషన్ చేసే యోచనలో కూడా ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ ఇలా పూర్తి సమాచారం తెలుసుకునే ముందుగా జూలై 1వ తేదీన పెన్షన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుంది, ఎవరి ద్వారా పెన్షన్ల పంపిణీ చేస్తారు అనే దానికి సంబంధించి తాజాగా మనకు గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు సంబంధించిన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే వాలంటీర్లకు సంబంధించి అచ్చెన్నాయుడు అంటే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. ముందుగా సాంఘిక సంక్షేమం అలాగే సచివాలయం గ్రామ వాలంటీర్లకు సంబంధించిన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఏం చెప్పారంటే, తప్పనిసరిగా జూలై 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లను ఇంటి వద్దకే పంపిణీ చేస్తామని ఆయన కరాఖండిగా అయితే తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పెన్షన్ల పంపిణీ సచివాలయాల వద్ద కూడా కొంత ప్రాంతాల్లో జరిగేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అధిక మొత్తంలో వాలంటీర్లు ఎక్కడైతే రాజీనామాలు అనేది చేస్తున్నారో ఆ యొక్క ప్రాంతాల్లో సచివాలయాల వద్ద కూడా పంపిణీ చేసే అవకాశం ఉండగా వీలైనంత వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ప్రస్తుతం రాజీనామా చేయని వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా అలాగే గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిని ఉపయోగించుకొని జూలై 1వ తేదీన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి పెంచిన పెన్షన్లను అందిస్తామని ఆయన అయితే కరాఖండిగా అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే పెంచిన పెన్షన్ అనేది ఎంత ఎంత అనేది ఇప్పటికే నేను పలు వీడియోలు అయితే తెలియజేయడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 4,000 రూపాయల పెన్షన్ అనేది ఎవరైతే ప్రస్తుతం 3,000 రూపాయల పెన్షన్ పొందుతున్నారో అటువంటి వారందరికీ 4,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. అలాగే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వారందరికీ 6,000 రూపాయలు, అలాగే ఎవరైతే పూర్తిగా అంగవైకల్యం కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ 15,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. అలాగే కిడ్నీ, గుండె మార్పిడి ఇలా ఎవరైతే చేపించుకున్నారో అటువంటి వారందరికీ 10,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇది ఇప్పటికే నేను చాలా వీడియోలు అయితే తెలియజేశాను. ఇకపోతే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఈ రోజున ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అది కూడా వాలంటీర్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరైతే రాజీనామాలు అనేది చేస్తున్నారో అటువంటి వారందరూ అధిక మొత్తంలో మాకు తిరిగి వాలంటీర్లుగా మమ్మల్ని తీసుకోండి, మనకు గత ప్రభుత్వం హయాంలో ఉన్న సంబంధిత అధికారులు అలాగే రాజకీయ నాయకుల ఒత్తిడి కారణంగా మాకు ఇష్టం అనేది లేకపోయినా కూడా మేము రాజీనామాలు అనేది చేశామని అధిక మొత్తంలో వినతులు వస్తున్న నేపథ్యంలో ఆయన్ని ఈ రోజు చాలా మంది వాలంటీర్లు అయితే కలవడం జరిగింది. దయచేసి మమ్మల్ని గత ప్రభుత్వంలో చాలా మంది ఒత్తిడి చేయడం వల్ల మేము రాజీనామాలు అనేది చేశాము, తిరిగి మమ్మల్ని వాలంటీర్గా తీసుకోమని వారు వినతులు అనేది తెలియజేయగా అచ్చెన్నాయుడు గారు కీలకంగా ఒకే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మీకు ఇష్టపూర్వకంగా రాజీనామాలు చేశారని ఇన్ని రోజులు మేమైతే అనుకోవడం జరిగింది. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా సరే బలవంతంగా రాజీనామాలు అనేది చేయమని కనుక ప్రోత్సహించినట్లయితే అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి మీద కంప్లైంట్ అనేది ఇచ్చి తిరిగి నన్ను అయితే కలవండి. అప్పుడు ఈ యొక్క వాలంటీర్లను తీసుకోవాలా వద్దా అనే దాని మీద ఒకసారి ఆలోచిస్తామని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరైతే సంబంధిత పార్టీ నాయకులు అంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రాజకీయ నాయకులు ఒత్తిడి కారణంగా ఎవరైతే రాజీనామాలు అనేది చేస్తున్నారో అటువంటి వారందరూ మమ్మల్ని పర్టికులర్ గా ఈ యొక్క వ్యక్తి బలవంతంగా రాజీనామా చేపించారు అని మీరు కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే ఆ యొక్క కంప్లైంట్ తిరిగి మీరు తీసుకొచ్చినట్లయితే అటువంటి వారి మీద మరొకసారి ఆలోచించి ఈ యొక్క వాలంటీర్లను తీసుకోవాలా వద్దా అనే దాని మీద ఒకసారి ఆలోచిస్తామని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అలాగే సచివాలయం గ్రామ వాలంటీర్లకు సంబంధించిన వీరాంజనేయ స్వామి గారు కూడా ఒక కీలక అప్డేట్ అయితే తెలియజేశారు. తప్పనిసరిగా ఎవరైతే ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రాజీనామా అనేది చేయకుండా అంటే గత ప్రభుత్వంలోని సంబంధిత నాయకులు కావచ్చు లేదా ఇతర అధికారులకు బలవంతం అనేది లేకుండా ఎవరైతే రాజీనామాలు అనేది చేయకుండా నిలకడగా ప్రస్తుతం ఉన్నారో అటువంటి వారందరినీ వాలంటీర్లుగా కొనసాగిస్తామని, వారి ద్వారా మాత్రమే జూలై 1వ తేదీన పెన్షన్ల పంపిణీ చేస్తామని ఆయన అయితే కరాఖండిగా అయితే తెలియజేయడం జరిగింది. అలాగే కొత్త వాలంటీర్లకు సంబంధించి ఇంకా ఎటువంటి నిర్ణయాలు అనేది తీసుకోలేదని, జూలై 1వ తేదీ తర్వాత పెన్షన్ల పంపిణీ జరిగిన తర్వాత మరొకసారి ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ మీద పూర్తిగా క్లారిటీ అనేది వస్తుందని, ఎంతమంది వాలంటీర్లు రాజీనామా అనేది చేశారు, ఇంకా ఎంతమంది వాలంటీర్లు అవసరం అవుతారనే దాని మీద, అలాగే కొత్తగా తీసుకోబోయే వాలంటీర్లకు సంబంధించిన అర్హతల్లో కూడా కొన్ని కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. వీరందరికీ సంబంధించి జూలై 1వ తేదీ తర్వాత ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరినీ యథావిధిగా కొనసాగిస్తున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే ప్రస్తుతం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల పైన వచ్చే నెల 1వ తేదీ తర్వాత వెరిఫికేషన్ చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అయితే కొన్ని ప్రాంతాల్లో ఈ నెల 20వ తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్లు వెరిఫై చేయాలని నిర్ణయించుకోగా, అయితే ప్రస్తుతం వెరిఫికేషన్ అనేది చేసినట్లయితే అధిక మొత్తంలో పెన్షన్లు కనుక తొలగించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రస్తుత ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో జూలై 1వ తేదీ తర్వాత ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని వెరిఫై అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో చాలా మంది అవినీతి పరుల కారణంగా అంటే చాలా మంది రాజకీయ నాయకులు కావచ్చు లేదా ఇతర పెద్దల కారణంగా సంబంధిత అధికారులను ఒప్పించి అర్హత అనేది లేకపోయినా పెన్షన్ అనేది పంపిణీ చేశారని, ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని ప్రస్తుతం వెరిఫై అనేది చేయబోతున్నట్లు జూలై 1వ తేదీ తర్వాత ఇంటి వద్దకే సంబంధిత అధికారులు వచ్చి ప్రతి పెన్షన్దారుడికి సంబంధించిన అన్ని వివరాలను వెరిఫై అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పెన్షన్దారుడికి సంబంధించి అర్హత అనేది ఉందా లేదా తెలుసుకోవడం కోసం పెన్షన్దారుడికి సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ ఆన్లైన్ లో అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం హయాంలో కూడా చాలా మంది ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ఎడిటింగ్ అనేది చేసుకుని మార్పింగ్ అనేది చేసుకోవడం లేదా సంబంధిత అధికారులను మేనేజ్ అనేది చేసి ఈ యొక్క పెన్షన్లు పొందారని, తప్పనిసరిగా ఈసారి మాత్రం ఈ యొక్క పెన్షన్ల వెరిఫైకి సంబంధించి తప్పనిసరిగా అధికారి ముందే ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది డౌన్లోడ్ అనేది చేసి అందులో డీటెయిల్స్ అనేది సక్రమంగా ఉన్నాయా, వారు మార్పింగ్ అనేది చేశారన్న విషయాలను చెక్ చేసుకుని అంటే గతంలో సబ్మిట్ చేసిన ఆధార్ అప్డేట్ హిస్టరీ ప్రస్తుతం ఉన్న ఆధార్ అప్డేట్ హిస్టరీని ఒకసారి చెకింగ్ అనేది చేసి ఏదైనా సరే మార్పులు కనుక చేస్తున్నట్లయితే వారి మీద తగిన చర్యలు తీసుకోబోతున్నట్లు, ఒకవేళ గత ప్రభుత్వ హయాంలో ఆధార్ అప్డేట్ హిస్టరీకి సంబంధించి వారికి ఎలిజిబిలిటీ అనేది ఉంటే అంటే గతంలో వారికి సంబంధించి ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చింది, ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ వెరిఫై చేసే సమయానికి సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే రీవెరిఫికేషన్ ఆప్షన్ ద్వారా మరొకసారి వీరికి సంబంధించిన ఆధార్ అప్డేట్ అనేది అప్డేట్ అనేది చేసి వారికి పెన్షన్ శాంక్షన్ చేయబోతున్నట్టు కూడా సమాచారం అయితే వచ్చింది. అంటే ఇనెలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా పెన్షన్లు పొందిన వారికి పెన్షన్ తొలగించడంతో పాటు అర్హత అనేది ఉండి వారికి పెన్షన్ రాని వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ లో ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే వారందరికీ పెన్షన్ అనేది వారికి అయితే శాంక్షన్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే గత కొంతకాలంగా ఎవరైతే పెన్షన్ అనేది తీసుకోలేదో వారికి సంబంధించి చాలా వరకు పెన్షన్ అనేది ఫ్రీజ్ అనేది అయి ఉన్నట్లు, అంటే వారికి కొత్త 2 లేదా 3 నెలల పెన్షన్ కనుక వరుసగా తీసుకోకపోయినట్లయితే ఆ యొక్క పెన్షన్ అనేది హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. ఇటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా లబ్ధిదారుడికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మరొకసారి వెరిఫై అనేది చేసి ఆ యొక్క పెన్షన్ల మొత్తాన్ని రోల్ బ్యాక్ లేదా అన్ఫ్రీజ్ చేయబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది భారీగా ఉంది కాబట్టి ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన ఆధార్ అలాగే వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది అప్లోడ్ అనేది చేసి ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని అన్ఫ్రీజ్ చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే వచ్చింది. అలాగే కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఇంకా ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోలేదు. గతంలో ఈ యొక్క పెన్షన్ అనేది ప్రతి 6 నెలలకి ఒకసారి అనేది విడుదల చేస్తూ ఉండగా ప్రస్తుత ప్రభుత్వం జూలై 1వ తేదీ తర్వాత మాత్రమే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతోంది. ప్రస్తుతానికి ఈ యొక్క పాత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే జూలై 1వ తేదీన పెన్షన్ అమౌంట్ అయితే అందజేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో జూలై 1వ తేదీ తర్వాత పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ చేయడం, అలాగే ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో, అంటే గడిచిన 6 నెలల్లో ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో అటువంటి వారందరికీ పెన్షన్ అనేది అప్లై అనేది చేసుకోవడానికి ఆప్షన్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఆన్లైన్ లో పెన్షన్ కి సంబంధించిన రిజిస్ట్రేషన్ పూర్తిగా నిలిపివేయడం జరిగింది. అలాగే పెన్షన్ కి సంబంధించిన కార్డు విషయంలో కూడా ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. పెన్షన్ కార్డు అనేది కొత్తగా ప్రింటింగ్ అనేది తీయబోతున్నట్లు, అంటే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో ఈ యొక్క పెన్షన్ కార్డులు రాబోతున్నట్లు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం పార్టీ రంగులకు సంబంధించి కావచ్చు, పార్టీ నాయకులకు సంబంధించిన ఫోటోలు అనేది లేకుండా ప్రస్తుతం ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి డాక్యుమెంట్ అనేది ఇచ్చినా కూడా గత ప్రభుత్వానికి సంబంధించిన కలర్లు అలాగే వారికి సంబంధించిన రాజకీయ నాయకుల ఫోటోలు అనేది పెట్టి ఈ యొక్క కార్డులు అలాగే ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగేది. ప్రస్తుత ప్రభుత్వం మాత్రం పెన్షన్దారులకు సంబంధించి కావచ్చు లేదా ఇతర ప్రభుత్వ పథకాలకు సంబంధించి రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటోలు అనేది లేకుండా ప్రస్తుతానికి ఈ యొక్క పథకాలు అమలు చేయాలని తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అలాగే గత కొంతకాలంగా ఎవరైనా సరే పెన్షన్దారులు అవైలబిలిటీలో కనుక లేకపోయినట్లయితే ఆ యొక్క పెన్షన్దారులకు సంబంధించి ఎవరైనా సరే చనిపోయి ఉన్నారా, ప్రస్తుతం ఉన్నట్లయితే వేరొక ప్రాంతానికి వెళ్ళారా, ప్రస్తుతానికి పూర్తిగా వారు వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయారన్న విషయాలను తప్పనిసరిగా ఆన్లైన్ లో ఈ యొక్క డీటెయిల్స్ అనేది అప్డేట్ అనేది కూడా చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే మరణించినట్లయితే వారికి సంబంధించి ఎక్స్పైర్డ్ అని ఈ విధంగా డీటెయిల్స్ అనేది అప్డేట్ అనేది చేసి వారి యొక్క పెన్షన్ అనేది తొలగించబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. ప్రస్తుతానికి జూలై 1వ తేదీన మాత్రం ఇళ్ల వద్దకే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయబోతున్నట్లు, అది కూడా ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు అలాగే ప్రస్తుతానికి ఎవరైతే గ్రామాలకి వార్డు సచివాలయాల్లో పనిచేసే సిబ్బంది ఉన్నారో వారి ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ జూలై 1వ తేదీన 7,000 రూపాయలు పెంచిన పెన్షన్ అమౌంట్ అయితే వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను.